టాలీవుడ్ కపుల్ వరుణ్ సందేశ్, వితిక షేరుల గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. వితిక షేరు ఏ మూవీస్ చేయకపోయినా టీవీ షోస్తో, యూట్యూబ్తో బిజీగా ఉన్నారు. వరుణ్ సందేశ్ కూడా ఇప్పుడు వరుసగా సినిమాలు, వెబ్ సిరీస్లు చేస్తూ బిజీ బిజీగా ఉంటున్నాడు. ఈ కపుల్ పదకొండేళ్ల క్రితం పడ్డానండి ప్రేమలో మరి అనే మూవీ చేశారు. ఈ మూవీతో వీరిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఏర్పడి అది ప్రేమగా మారి పెద్దల్ని ఒప్పించుకుని పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత వీరిద్దరు కలిసి ఏ మూవీలో కనిపించలేదు. బిగ్ బాస్ షోలో కపుల్గా ఎంట్రీ ఇచ్చారు. ఇప్పుడు ఈ సెలబ్రిటీ జంట పదకొండేళ్ల తర్వాత హీరో హీరోయిన్స్గా కలిసి ఒక మూవీలో నటిస్తున్నారు. డియర్ ఆస్ట్రోనట్ పేరుతో తెరకెక్కుతున్న ఈ మూవీ నుంచి రీసెంట్గా ఫస్ట్ లుక్ పోస్టర్ని రిలీజ్ చేశారు మేకర్స్. ఇందులో వితిక ఆస్ట్రోనాట్ డ్రెస్లో ఉండగా బ్యాక్గ్రౌండ్లో రాకెట్ కూడా ఉంది. ఈ మూవీ ఓ లవ్ స్టోరీగా తెరకెక్కుతుందని తెలుస్తుంది. ఈ పోస్ట్ చూసిన వారంతా కంగ్రాచ్యులేషన్స్ని తెలియజేస్తూ ఈ మూవీ హిట్ అవ్వాలని కోరుకుంటున్నామంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి చాలా కాలం తర్వాత ఈ భార్యాభర్తలు హీరో హీరోయిన్స్గా ఎలా మెప్పిస్తారో చూడాలి.